టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా ఓ కొత్త విషయంపై చర్చకు తెరలేపాడు. టీమిండియా హెడ్ కోచ్ గా మహేంద్ర సింగ్ ధోనీ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉందా అనే ప్రశ్నలు లేవనెత్తాడు. దీంతో ఈ విషయంపై సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది. కొంతమంది అయితే గౌతమ్ గంభీర్ కోచింగ్ లో టీమిండియా మిశ్రమ ఫలితాలు అందుకుంటోందని, ధోనీ లాంటి వ్యక్తి కోచ్ అయితే కథ వేరేలా ఉంటుందని వ్యాఖ్యానిస్తున్నారు. టీమిండియా హెడ్ కోచ్ కావాలని ధోనీ కోరుకోడని ఆకాశ్ చోప్రా వ్యాఖ్యానించాడు. ఎందుకంటే భారత జట్టు కోచ్ పదవి చాలా పెద్ద బాధ్యతగా అభివర్ణించాడు. జాతీయ జట్టుకు ఆడినప్పటికంటే ఎక్కువ సమయం కోచ్గా మారాక వెచ్చించాల్సి రావచ్చని అభిప్రాయపడ్డాడు. అప్పుడు కుటుంబానికి ఎక్కువ రోజులు దూరంగా ఉండాల్సి ఉంటుందని, అందుకే చాలా మంది కోచింగ్ వైపు రారని చెప్పుకొచ్చాడు. కొంతమందికి కోచింగ్ పై ఆసక్తి ఉన్నా ఐపీఎల్ లాంటి లీగ్లలో ఫ్రాంచైజీలకు కోచింగ్ చేయడానికి ఇష్టపడతారని విశ్లేషించాడు. ఐపీఎల్ అయితే 2 నెలల్లో పూర్తవుతుందని, మిగిలిన 10 నెలలు కుటుంబంతో గడపొచ్చన్నాడు. భారత జట్టుకు హెడ్ కోచ్గా అయ్యేంత టైం ధోనికి ఉందో లేదో తనకు తెలియదన్నాడు. కానీ అదే జరిగితే ఆశ్చర్యపోవాల్సిందేనని ఆకాశ్ చోప్రా చెప్పాడు. ఎందుకంటే దాదాపు దశాబ్దానికి పైగా కుటుంబానికి దూరంగానే టీమిండియాతో ధోని జర్నీ చేశాడని, అందుకే మళ్లీ అలాంటి నిర్ణయం తీసుకోకపోవచ్చంటూ చెప్పుకొచ్చాడు. అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పాక ధోని 2021 టీ20 ప్రపంచ కప్ సమయంలో టీమిండియా మెంటార్గా పనిచేశాడు. ఆ తర్వాత మళ్లీ ఇలాంటి బాధ్యతలు చేపట్టలేదు. అతడు ప్రస్తుతం ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్నాడు. వచ్చే సీజన్లో ఆడతాడా లేదా అన్న విషయంపై క్లారిటీ లేదు.